ప్రతిష్టాత్మకమైన అమరావతి రాజధానికి సంబంధించిన చట్టపరమైన అడ్డంకులు తొలగినట్టేనని అమరావతి రాజధాని పరిధిలోని కృష్ణయ్యపాలెంకు చెందిన అమరావతి జేఏసీ నాయకులు అబ్బూరి రాంబాబు తెలియజేశారు. అమరావతి ఉద్యమం చారిత్రాత్మకమైందని చెప్పారు. పోరాటం చేసి గెలిచిన చరిత్ర అమరావతి రైతులదే అనడంలో సందేహం లేదని కూడా రాంబాబు స్పష్టం చేశారు. గత వైసీపీ పాలనలో ప్రజల అభిప్రాయానికి వ్యతిరేకంగా అప్పటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి వ్యవహరించి చరిత్రహీనులయ్యారని అబ్బూరి రాంబాబు మండిపడ్డారు. ఇలాంటి పరిస్థితి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి రావడం దురదృష్టకరమని, అయినప్పటికీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సమర్థవంతమైన నాయకత్వంలో సవాళ్లు అన్నింటినీ పూర్తి చేసుకోవడం జరుగుతుందని స్పష్టం చేశారు. అమరావతి రాజధాని నిర్మాణం పూర్తవుతుందని, సంకల్ప బలం ముందు నిధుల కొరత కూడా అడ్డంకి కాబోదని స్పష్టం చేశారు. ఇప్పుడు అమరావతి రాజధానిలో వాతావరణం అత్యంత పాజిటివ్ గా ఉందని, పనుల సందోహం కొనసాగుతుందని చెప్పారు. అమరావతి రాజధాని నిర్మాణం పూర్తయితే నవ్యాంధ్రప్రదేశ్ కు ఇక నవశకమేనని ఆయన స్పష్టం చేశారు.
ఇప్పుడు మనం మంగళగిరి అసెంబ్లీ నియోజకవర్గంలోని కృష్ణంలో ఉన్న అమరావతి నాయకుడు రాంబాబు గారు ఉన్నాము. రాంబాబు గారు చెప్పండి, కుటుంబ ప్రభుత్వం వచ్చి అప్పుడు ఉద్యమ తీవ్రత కానీ, ఇప్పుడు ఆ రైతులు పడ్డ బాధలు కానీ, ఈ సిచ్యువేషన్ ఎలా ఉంది?
ఇప్పుడు ఆ బాధలు మాకు లేవండి, ప్రశాంతంగా ఉంది. అప్పుడు మట్టికి నరక రోజులు. కూటమి ప్రభుత్వం వచ్చినా బాగుందండి. అందులో నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. చంద్రబాబు నాయుడు గారు వచ్చినా మాకు ఎదురు చూసుకునే పని లేదు. అంతకుముందు ఉన్న మేము విధ్వంసం చేసేవాడే కానీ అతను చేసేవాడు కాదు, పెట్టాడు అనుకున్నాం. మాకైతే మొన్న మోదీ గారు వచ్చినా పూర్తి నమ్మకం కుదిరింది. ఇన్నాళ్ళ నుంచి అది ఎండింగ్లో ఉంది, కానీ అవుద్దా అవుదా ఉంది. 10 సంవత్సరాలు హైదరాబాద్ ఇచ్చారు కదా, దానివల్ల మాకు 10 సంవత్సరాలు అయిపోయింది.
అవును.
క్యాబినెట్లో ముద్రేశారు, దీన్ని పార్లమెంట్కి తెస్తారు. మాకు ఇప్పుడు హ్యాపీ అండి. మా వరకు మొదలుపెట్టి రోడ్లు అయ్యి, మాటలు కూడా రోడ్లు అయ్యి మొదలుపెట్టి చేస్తున్నారు. ఇప్పుడు అంతా బాగానే ఉంది, హ్యాపీగా ఉంది మొత్తం.
అంటే ఇప్పుడు రైతులకు హామీలు 25%, 75% అప్పుడు ఇస్తున్నారు కదా, 25% ఆ ప్లాట్లు హ్యాండ్ ఓవర్ చేశారా?
ప్లాట్లు తీసుకుంటున్నారు, రిజిస్టర్ చేసుకుంటున్నారు, తీసుకుంటున్నారు.
ఓకే. అంటే ఆ ఇబ్బందులు ఉన్నాయి అందులో?
ఇబ్బంది అండి.
ఆహా.
వాళ్ళు అప్పుడు ఎందుకని చేయించుకోలేదు, అవి ఇప్పుడు చేయించుకుంటున్నారు వాళ్ళు కూడా.
ఆహా.
ఇబ్బంది లేదు.
ఓకే. అంటే ఇప్పుడు దాంట్లో పెన్షన్ అయితే వస్తుందా?
అది కౌళ్ళు వస్తాయి
అవును, రెగ్యులర్గా. ఆహా.
కొంచెం ట్రాన్స్లేషన్ అయ్యి ఊళ్ళు చేలు అమ్మినాయి కానీ ప్లాట్లు అమ్ముకున్నాయి, ఏమన్నా ట్రాన్స్ఫర్ చేసినాయి అవి అయితే పెండింగ్లో ఉన్నాయి, రావట్లేదు కౌళ్ళు.
ఆ. ఆహా.
అమ్మిన దానికి ఇక రాదు.
ఓకే.
ఇప్పుడు నాకు 2 ప్లాట్లు ఉంటాయి కూడా ప్లాట్లు అమ్మేశాను.
అవును.
ఆ 2 ప్లాట్లు కలిపి వీళ్ళు వెరిఫై చేసుకోవాలి మళ్ళీ అక్కడ చేసుకుంటే దానికి పెండింగ్లో ఉండే హ్యాపీ హ్యాపీ.
అంటే ఇప్పుడు క్యాబినెట్ ఆమోదించిన తర్వాత అమరావతి అనేది చట్టపరమైన
చట్టపరమైన ముందర వచ్చింది దానికి. రేపు పార్లమెంట్లో కూడా చట్టపరంగా వస్తుంది దానికి. మాకు 10 years Hyderabad ఇప్పుడు చట్టం వచ్చింది దీనికి.
10 years complete అయింది.
కంప్లీట్
అంటే ఇప్పుడు మనకి అంటే ఇక సపరేట్ రాజధానికి ఇబ్బంది లేవు ఇక.
10 సంవత్సరాలు మనకి అగ్రిమెంట్. ఇప్పుడు రాజధాని పర్మనెంట్ అయిపోయింది కదా హైదరాబాదు. దానివల్ల మనకి ఇప్పుడు మనకు సపరేట్ కావాలి కాబట్టి దీని వల్ల
ఈ ఉద్యమంలో ఇప్పుడు ఉన్న ముఖ్యంగా రైతులు సుదీర్ఘకాల ఉద్యమం కదా తిరుపతి ఇవన్నీ, ఇప్పుడు వాళ్ళ రైతుల్లో ఏ విధంగా ఉంది వాతావరణం?
వాతావరణం ప్రశాంతంగానే ఉందండి, బాగానే ఉన్నారండి అందరూ. పిల్లలు వస్తున్నాయి, పిల్లలు పెళ్ళి చేసుకున్నారు, శుభ్రంగానే ఉంది, భయం అనేది లేదు, అది భవిష్యత్తుకు భయం లేదు.
అది కేసులు అయినాయి కదా, వాటి పరిస్థితి ఏంది?
కేసు అన్నీ కూడా తీసేశారండి. మనం మా మంగళగిరిలో కూడా పోలీస్ కేసులు కోర్టుకు వెళ్ళకుండా ఉండేవి ఇచ్చారు. ఈ కోర్టుకు వెళ్ళకుండా వెళ్ళి కూడా కొంత తొందరగా తీసేస్తారు చెప్పారు మన బాబు గారు, అవి కూడా తీసేస్తారు.
ఈ ఈ ప్రపంచాన్ని ఆకర్షించిన ఉద్యమంలో ముఖ్యంగా ఈ మన ముఖ్యమంత్రి గారి పాత్ర ఏమన్నా ఉందా ఇందులో?
ఉందండి.
ఎలా?
ముఖ్యమంత్రి గారు మాకు సహాయం చేసి ఆయనకి సహాయం చేశారు, అది ఇండైరెక్ట్గా.
ఆహా.
ముఖ్యమంత్రి గారు లేకపోతే ఇప్పుడు ఈ రోడ్డు మీద వచ్చే ఈ మాకు వచ్చే డొనేషన్లు ఇవన్నీ వాళ్ళ ఫోర్సింగ్లు వచ్చినాయండి. దాదాపు కోట్ల దాకా వచ్చింది కదా, మా ఖర్చులు వాటికి చాలా వచ్చింది కదా డబ్బు, అది అంతా వెనక పుషింగ్ ఉంది.
అవును.
అయితే మేము చేసింది కూడా పార్టీకి ఒక ప్రచారం లాగా వచ్చింది.
ప్లస్
అది కూడా ఈ 45 రోజులు కానీ ఇటు అరసవల్లి వెళ్ళింది కానీ
అచ్చా, పొలిటికల్ బెనిఫిట్ కూడా అయింది.
పొలిటికల్ బెనిఫిట్ మేము ఇచ్చాము ఆయనకి, ఆయనే మాకు రాజధాని గురించి బెనిఫిట్ మాకు ఇచ్చాడు. బ్యాక్గ్రౌండ్ మట్టుకు ఉందండి ఆయనది.
అపోజిషన్లో పార్టీకి బూస్ట్ లాగా అయింది ఇది. మంచి పాయింట్. ఓకే.
బ్యాక్గ్రౌండ్ అనేది మొత్తం ఆయన కంప్లీట్ మొదటి నుంచి కూడా బ్యాక్గ్రౌండ్ అయింది. దీనికి ముందు ఇట్లా ఉద్యమం చేయమని చెప్పింది కూడా మొత్తం బ్యాక్గ్రౌండ్.
సార్, అది ఫస్ట్ కూటమి గవర్నమెంట్ అప్పుడు ఉన్నప్పుడు టీడీపీ గవర్నమెంట్ ఇది బలవంతంగా లాక్కుంటున్న ల్యాండ్స్ అన్నారు కదా,
ఏంటది
కొన్ని భూములు బలవంతంగా ఇవ్వని వాళ్ళని కూడా ఆ పరిస్థితి ఇప్పుడు ఉందా?
లేదండి, అసలు బలంతో అసలు లేదండి. మేమంతా మామూలుగానే ఇచ్చేసామండి భూములు, మేమందరం మామూలుగానే ఇచ్చేసాము.
ఆహా.
బలవంతంగా ఎవరి దగ్గర లాక్కోవాలి, వాళ్ళు ఎవరు చెప్పి కానీ పార్టీ వాళ్ళ చేత బలవంతంగా ఎవరి దగ్గర తీసుకోలేదంటారు.
ఆహా.
మొత్తం మాకు మేము మా మనస్ఫూర్తిగానే ఇచ్చాం.
Okay okay. Next కార్యాచరణ ఏంటి? అమరావతి ఇన్ టైంలో పూర్తి అవుద్దంటారా నిర్మాణాలన్నీ?
అవుతుందండి, అవుతుంది అవుతుంది అవుతుంది.
అంటే నెక్స్ట్ 4 yearsలో
మాకు ధైర్యం ఉందండి, అవుతుంది, నమ్మకం ఉంది.
అంటే Funds problem, funds.
Funds problem ఏం లేదు చెప్పాడు కదా నిన్న, ఒక 20 కోట్ల ఎకరం కాడికి అమ్మేస్తానని చెప్పాడు కదా, మాకు ఓకే అమ్ముతాడు.
మా రైతులకు ఓకే, మా పొలం మేము ఇచ్చిన భూమి.
ఇది ఇచ్చిన భూములు. ఓకే ఓకే.
అదే గవర్నమెంట్కి ల్యాండ్కి మాకు ప్లాట్లకి ఇచ్చింది కానీ రోడ్లకి వీటన్నిటికి పోను మిగిలింది కదా.
అవును
నేను నమ్ముతాను ఉన్నాడు 20 కోట్లు కడిగి ఎకరం మాకు ఓకేనండి.
అవును.
మరి మేము ఇచ్చిన భూమి ఎవరికి చెప్పాల్సిన సంజయ్ చెప్పాల్సిన పని లేదు, అది మా ఓన్ భూమి అమ్ముకున్నాం.
ఓకే.
20 కోట్లు అంటే దాదాపు 80,000 కోట్లు ఎంతో వస్తుందంట డబ్బు. దాన్ని బట్టి రన్నింగ్ చేస్తాడు, ఆటోమేటిక్గా రన్నింగ్ చేస్తే అదే వస్తుంది డబ్బు.
వస్తుంది, కరెక్ట్. ఓకే, చాలా ధన్యవాదాలు సార్, చాలా ధన్యవాదాలు.
ఓకే.